చిలుక జింక స్నేహం. ఒక అడవిలో స్నేహితులైన చిలుక జింక ఉండేవి. ఒకరోజు వేటగాడు అడవిలో వల పన్నాడు. ఆహారం కోసం వెళుతున్న జింక ఆ వలలో చిక్కుకుంది. జింకను భుజాన వేసుకుని వేటగాడు ఇంటికి బయలుదేరాడు. ఇదంతా చెట్టుపై నుండి చూస్తున్న చిలుక తన మిత్రుణ్ణి ఎలాగైనా కాపాడాలనుకుంది. వేటగాడు వెళ్తున్న దారిలో దెబ్బ తగిలి ఎగరలేకపోతున్న దానిలా నటించింది. చిలుకను చూసిన వేటగాడు భుజాన ఉన్న జింకను పక్కన పెట్టి చిలుక వద్దకు వెళ్ళాడు. అప్పటికే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న జింక ఒక్క ఉదుటన పారిపోయింది. వేటగాడు పట్టుకునేలోపు చిలుక కూడా రివ్వున ఎగిరిపోయింది. నీతి: నిజమైన స్నేహం ఆపద వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టదు. ఇలాంటి మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.